భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇవాళ ఏపీ పర్యటనకు వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లాలో ఆయన పర్యటించబోతున్నారు. పలుచోట్ల ప్రారంభోత్సవాలకు హాజరు కాబోతున్నారు. లేపాక్షి దుర్గతో పాటు పాపనాశేశ్వర వీరభద్రస్వామి ఆలయాలను సందర్శించబోతున్నారు ప్రధాని మోదీ. గోరంట్ల మండలం పాలసముద్రం సమీపంలో ఐదు వందల నలభై ఒక కోట్ల వ్యయంతో జాతీయ కస్టమ్స్, పరోక్ష పన్నులు, మాదక ద్రవ్యాల అకాడమీని ప్రధాని మోదీ ప్రారంభించబోతున్నారు. ప్రధాని టూర్లో A P governor Abdul Nazeer, C M Y S Jaganmohan రెడ్డితో పాటు పలువురు మంత్రులు కూడా పాల్గొనబోతున్నారు. ఇవాళ మధ్యాహ్నం ప్రధాని మోదీ పాలసముద్రంలోని National Academy of Customs, Indirect Taxes and నార్కోటిక్స్లోని anti clues smuggling study సెంటర్ను, నార్కోటిక్స్ స్టడీ సెంటర్ను సందర్శిస్తారు. వైల్డ్ లైఫ్ క్రైమ్ డిటెక్షన్ కేంద్రాన్ని కూడా పరిశీలిస్తారు మోదీ. అనంతరం గ్రౌండ్ ఫ్లోర్లోని ఎక్స్రే, బ్యాగేజ్ స్క్రీనింగ్ కేంద్రాన్ని సందర్శిస్తారు. అకాడమీ బ్లాక్ వద్ద రుద్రాక్ష మొక్కలు నాటి అక్కడ భవన నిర్మాణ కార్మికులతో మాట్లాడతారు. ఇక వారితో గ్రూప్ ఫోటో దిగుతారు మోదీ. అనంతరం డెబ్బై నాలుగు, డెబ్బై ఐదవ బ్యాచ్ల ఆఫీసర్ ట్రైనీలతో ముఖాముఖిలో పాల్గొంటారు. ఆ తర్వాత ప్రధాని మోదీ పబ్లిక్ ఫంక్షన్లో ఫ్లోరా ఆఫ్ పాలసముద్రం అనే పుస్తకాన్ని ఆవిష్కరిస్తారు. ఇది ముగిసిన తర్వాత బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి గోరంట్ల మండలం పాలసముద్రం చేరుకుంటారు. ప్రధాని మోదీకి గవర్నర్తో కలిసి స్వాగతం పలకబోతున్నారు సీఎం వైఎస్ జగన్. ఇక సాసిన్ను సందర్శించినటువంటి అనంతరం తిరిగి రాత్రికి తాడేపల్లి చేరుకోబోతున్నారు జగన్. ప్రధాని టూర్ కోసం అధికార యంత్రాంగం, పోలీసులు అన్ని విధాల ఏర్పాట్లు చేశారు. పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశారు. పీఎం భద్రతా అధికారుల సూచనతో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు.